ఒక మనిషి 10 మీటర్ల దూరం నుంచి అల్యూమినియం can తీసుకుని విసిరాడు. అది సరిగ్గా డస్ట్ బిన్లో పడింది. బాస్కెట్బాల్ కోచ్ దీన్ని చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. అతడు మరో అల్యూమినియం can తీసుకుని ఆ మనిషిని మళ్లీ విసరమని అడిగాడు. ఆ మత్తులో ఉన్న మనిషి ఆలోచించకుండా విసిరాడు. అది మళ్లీ సరిగ్గా డస్ట్ బిన్లో పడింది. కోచ్ ఈ మనిషి బాస్కెట్బాల్ జీనియస్ అని తెలుసుకున్నాడు. అతడిని టీంలో చేరమని అడిగాడు. కానీ మనిషి అందరూ తన ఇన్స్ట్రక్షన్స్ పాటించాలని చెప్పాడు. కోచ్ వెంటనే కాంట్రాక్ట్ తీసుకుని ఇచ్చాడు. మనిషి మత్తులో సైన్ చేశాడు. మరుసటి రోజు మనిషి టీంకి రిజిస్టర్ చేయడానికి వచ్చాడు. అందరూ అతడు మత్తులో ఉన్నాడని చూసి ఎగతాళి చేశారు. బాస్కెట్బాల్ టీం ఫిమేల్ బాస్ కూడా అతడిపై నమ్మకం లేకుండా ఉంది. అప్పుడు ఆ మనిషి నేలపై ఉన్న బాస్కెట్బాల్ తీసుకుని చేయి పైకి ఎత్తి సులభంగా 3 పాయింట్ షాట్ చేశాడు. తర్వాత అతడు 10 అడుగులు వెనక్కి వెళ్లి మళ్లీ సరిగ్గా బాస్కెట్లో వేశాడు. కానీ టీంలోని వాళ్లు అది లక్ అని అనుకున్నారు. ఈసారి మనిషి కోర్ట్ బయట నిలబడి బాస్కెట్బాల్ తీసుకుని మళ్లీ బాస్కెట్లో వేశాడు. అప్పుడు అందరూ మనిషి నిజమైన స్ట్రెంగ్త్ ని తెలుసుకున్నారు. తర్వాత మనిషి లీడర్షిప్లో ఒకప్పుడు తెలియని టీం క్రమంగా ఇంప్రూవ్ అయ్యాడు. కేవలం 3 నెలల్లో వారు చాలా పోటీల్లో ఛాంపియన్షిప్లు గెలిచారు. కానీ మనిషికి అతి ముఖ్యమైన గేమ్కి 3 రోజులు మాత్రమే మిగిలాయి. మరియు ఒపోనెంట్ టీం మనిషి పాత టీం అతనే. అప్పుడు మనిషి ఆ టీంకి దాదాపు కోచ్ అయ్యేవాడు. అతడి బెస్ట్ ఫ్రెండ్ అతడిని బ్లేమ్ చేసింటే దాని కారణంగా అతడు టీం నుంచి వెళ్లిపోయాడు. మరియు అతడి ఫ్రెండ్ ఆ పాత టీం కోచ్ అయ్యాడు. ఒకరోజు వారు కలిసినప్పుడు ఫ్రెండ్ అతడికి $5 మిలియన్ ఇచ్చి గేమ్ నుంచి తప్పుకోమని చెప్పాడు. కానీ మనిషి వెనక్కి చూడకుండా వెళ్లిపోయాడు. అతడు ఒపోనెంట్కి భారీ మూల్యం చెల్లించాలని ప్రమాణం చేశాడు. త్వరలో గేమ్ ఆడే రోజు వచ్చింది. రెండు టీంలు బాస్కెట్బాల్ కోర్టును అరుపులతో నిండిపోయాయి. గేమ్ మొదలైనప్పుడు మనిషి టీం ముందుంది. కానీ రెండో హాఫ్లో ఒపోనెంట్ టీం డర్టీ ప్లే మొదలుపెట్టింది. వారు ఫిజికల్ కాంటాక్ట్ ఉపయోగించి ఇతరులను డిస్ట్రక్ట్ చేశారు. ఒక ఆటగాడు తోసేసి కాలు గాయపరిచారు. ఇప్పుడు మనిషి టీంకి సబ్స్టిట్యూట్ వాళ్లు లేరు. అందరూ ఓడిపోతామని అనుకున్నప్పుడు మనిషి తన జెర్సీ వేసుకుని నెమ్మదిగా కోర్ట్ పైకి వచ్చాడు.